విద్యా హక్కు చట్టం ప్రకారం ప్రైవేటు పాఠశాలల్లో పేద, బడుగు, బలహీన వర్గాల పిల్లలకు ఒకటో తరగతిలో ఉచిత ప్రవేశాలు కల్పించేందుకు రాష్ట్ర విద్యాశాఖ నోటిఫికేషన్ జారీ చేసింది. అర్హులైన వారు వెబ్సైట్లో ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. ఇరవై ఐదు శాతం ఉచిత ప్రవేశాల్లో అనాథలు, హెచ్ఐవి బాధితులు, దివ్యాంగులకు ఐదు శాతం, ఎస్సీలకు పది శాతం, ఎస్టీలకు నాలుగు శాతం, బలహీన వర్గాలకు ఆరు శాతం చొప్పున రిజర్వేషన్లు కేటాయించారు. ప్రైవేటు పాఠశాలలు ఈ నెల ఏడు నుంచి పదహారులోగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. విద్యార్థుల కోసం ఫిబ్రవరి ఇరవై నుంచి మార్చి పది వరకు రిజిస్ట్రేషన్ కొరకు ఆన్లైన్ పోర్టల్ అందుబాటులో ఉంటుంది. మార్చి పదిహేడు నుంచి అడ్మిషన్లకు అర్హత గల విద్యార్థుల జాబితాను తయారు చేసి ఫస్ట్ రౌండ్ లాటరీ ఫలితాలను మార్చి ఇరవై ఐదున ప్రకటిస్తారు. రెండవ రౌండ్ ఫలితాలు ఏప్రిల్ పన్నెండున ప్రకటిస్తారు.
D N R physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని D N R physiotherapy clinic, doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. రవితేజ multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopedics, polytrauma, O B S and gynecology, pediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynecologist.